రెండవ రోజు ఆసక్తికరమైన సంఘటన జరిగింది. mohammad siraj అద్భుతంగా బౌలింగ్ చేస్తున్నాడు. బౌలింగ్ చేస్తున్న సిరాజ్కు బంగ్లాదేశ్ స్కోరు ఎనిమిది వద్ద కూడా వికెట్ పడగొట్టే అవకాశం ఉంది. కానీ పంత్ కారణంగా ఈ వికెట్ సిరాజ్ తీసుకోలేకపోయాడు. నాలుగో ఓవర్లో సిరాజ్ బౌలింగ్ చేస్తుండగా జకీర్ హసన్ బ్యాటింగ్ చేస్తున్నాడు. అద్భుతమైన డెలివరీతో హసన్ను దెబ్బకొట్టాడు సిరాజ్. ఎల్బీడబ్ల్యూ కోసం బలమైన అప్పీల్ చేశాడు. అయితే మైదానంలో అంపైర్ నాటౌట్గా ఇచ్చాడు. ఆన్ఫీల్డ్ ఎంపైర్ విజ్ఞప్తిని తిరస్కరించడంతో రివ్యూ కోసం సిరాజ్ చేసిన విజ్ఞప్తిని కెప్టెన్ రోహిత్ శర్మ పట్టించుకోలేదు. బదులుగా wicket keeper batsman Rishabh Pant మాట విన్నాడు. రివ్యూ తీసుకోవడానికి పంత్ నిరాకరించాడు. రిషబ్ పంత్ వికెట్ కీపింగ్ చేస్తున్నాడు. కానీ అతను బంతిని చూడడంలో పొరపాటు పడ్డాడు. కెప్టెన్ రోహిత్ శర్మపై రివ్యూ తీసుకోవడానికి అతను నిరాకరించాడు. లెంగ్త్ లేదని, బంతి లెగ్ సైడ్ కూడా వెళ్తుందని పంత్ చెప్పడంతో కెప్టెన్ రోహిత్ శర్మ రివ్యూ తీసుకోలేదు. కానీ ఆ బాల్ను రీప్లేలో స్టేడియంలో బిగ్ స్క్రీన్పై చూపించినప్పుడు అది వికెట్లను తాకినట్టు వెళ్ళింది. రివ్యూ తీసుకోవడంలో సిరాజ్ ఒక వికెట్ను కోల్పోయాడు. అయితే భారత జట్టుకు మాత్రం నష్టం జరగలేదు. తర్వాతి ఓవర్లో ఆకాశ్ దీప్ అతన్ని అవుట్ చేశాడు. ఈ బాల్ రివ్యూ బిగ్ స్క్రీన్పై కనిపించిన తర్వాత సిరాజ్ పంత్పై కోపంగా కనిపించాడు. అయితే రోహిత్ శర్మ సిరాజ్కు క్షమాపణలు చెప్పాలని పంత్ సైగలు చేశాడు. ఈ వీడియో దృశ్యాలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.